ఎఫర్ట్ పెట్టిన దామోదర్ గారు మాట్లాడతారు మొత్తం భారతదేశంలో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత ఈ ఎస్సీ కేటగిరైజేషన్ అమలు చేయే మొదటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అని చెప్పి మీ మీ ద్వారా నేను మనవి చేస్తున్నాను అదేవిధంగా మేము ఈరోజే ముందుగా మరి గవర్నర్ అసెంట్ గవర్నర్ ఆమోదం వచ్చింది కాబట్టి జియో థర్టీ త్రీ డేటెడ్ ఫోర్టీన్త్ ఏప్రిల్ ఇవ్వడం జరిగింది ది తెలంగాణ షెడ్యూల్ కాస్ట్ రాషనలైజేషన్ ఆఫ్ రిజర్వేషన్ యాక్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ విల్ బి పబ్లిష్ ద తెలంగాణ గెజెట్ ఇన్ ఇంగ్లీష్ తెలుగు అండ్ ఉర్దూ లాంగ్వేజెస్ అండ్ తెలంగాణ యాక్ట్ నెంబర్ ఫిఫ్టీన్ ఆఫ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ దిస్ ఈజ్ ఇమ్మీడియట్లీ ఆఫ్టర్ ది గవర్నర్ సెంటర్స్ కమ్ దీనికి నెక్స్ట్ స్టెప్గా మరి జియో నెంబర్ నైన్ డేటెడ్ ఫోర్టీన్త్ ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మరి ఈరోజు అంబేద్కర్ జయంతి కాబట్టి మరి సామాజిక స్ఫూర్తితో మరి మేము ఇదే రోజు ఎస్సీ కేటగరైజేషన్ అమలు షుడ్ కమింగ్ టు ఎఫెక్ట్ షుడ్ కమింగ్ టు ఫోర్స్ అనే విధంగా మేము ప్లాన్ చేసుకొని

ఫోర్టీన్త్ ఏప్రిల్ ట్వంటీ ఫైవ్ దీని ప్రకారం రూల్స్ రూల్స్ ఫర్ ఇంప్లిమెంటేషన్ ఆఫ్ ఎస్సీ కేటగిరీ కూడా చాలా స్పష్టంగా ప్రకటన చేయడం జరుగుతుంది అన్ని విధాలుగా ఇందులో రూల్స్ కాపీ మీకు అవైలబుల్ ఇన్ ద పబ్లిక్ డొమైన్ ఆర్ యూ కెన్ అస్ దిస్ ఈస్ అవైలబుల్ దిస్ ఇంక్లూడ్స్ ప్రొసీజర్ ఫర్ ఇంప్లిమెంటేషన్ రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఓకే నేను చాలా స్పష్టమైన హామీ ఇస్తున్నా ఇప్పుడు మేము రెండు వేల పదకొండు సెన్సెస్ మేరకు మరి ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ గ్రూప్ వన్ టు త్రీగా డివైడ్ చేసినాము రెండు వేల ఇరవై ఆరులో వచ్చే సెన్సెస్ మేరకు ఎస్సీ రిజర్వేషన్స్ ఎంత పెరిగితే ఆ స్థాయిలో ఈ రిజర్వేషన్స్ పెంచబోతున్నాము పెంచుతాము అనే స్పష్టమైన మాట కూడా ఇస్తున్నాము మరి ఇందులో ఈ జీవో నెంబర్ టెన్త్ డేటెడ్ ఫోర్టీన్త్ ఏప్రిల్ దీని ప్రకారము లేట్ డౌన్ ద రూల్స్ ఫర్ ఇంప్లిమెంటేషన్ ఎస్సీ కేటగరైజేషన్ వన్ ఈస్ ప్రొసీజర్ ఫర్ ఇంప్లిమెంటేషన్ రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఇది దాని ప్రకారం ఏ విధంగా వన్ పర్సెంట్ చేస్తాము నైన్ పర్సెంట్ చేస్తాము ఫైవ్ పర్సెంట్ చేస్తామని కూడా ఇవ్వడం జరిగింది అదేవిధంగా రిజర్వేషన్ ఫర్ ఉమెన్ మళ్ళీ ఎస్సీ కేటగరైజేషన్ రిజర్వేషన్ ఫర్ ఉమెన్ ఏ విధంగా జరుగుతుందని చెప్పి కూడా ఈ రూల్స్ లో మెన్షన్ చేశాము అదేవిధంగా ఇఫ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఆర్ నాట్ అవైలబుల్ ఏం ప్రొసీజర్ ఫాలో అని కూడా ఇందులో ఈ రూల్స్లో వివరించబడ్డది ఏ విధంగా వేకెన్సీస్ క్యారీ ఫార్వర్డ్ అయితే అది కూడా అంటే అది నేను చదువుతాను ఇఫ్ నో ఎలిజిబుల్ ఎస్సీ క్యాండిడేట్స్ ఇంక్లూడింగ్ ఉమెన్ క్యాండిడేట్స్ బిలాంగింగ్ టు ఎనీ ఆఫ్ ద as C is referred to in Clause A, B and C of Section 3 of the Act available, then the vacancy shall be carried forward as per the existing rules and shall not be filled up with a candidate belonging to any other community other than the scheduled caste in accordance with the rules or instructions issued by the government in this regard. All vacancies will be carried forward. Adyavidanga, most important,

ఫస్ట్ ఆగస్ట్ నుంచి మేము నోటిఫికేషన్ ఇవ్వలేదు ఫస్ట్ ఆగస్ట్ కంటే ముందు ఇచ్చిన నోటిఫికేషన్లో ఇది వర్తించదు ఫస్ట్ ఆగస్ట్ తర్వాత మేము ఇవ్వలేదు ఈ రోజు నుంచి ఇచ్చే నోటిఫికేషన్స్లో భారీ స్థాయిలో భారీ స్థాయిలో ఈ రోజు నుంచి అన్ని డిపార్ట్మెంట్స్లో వేకెన్సీస్ నింపబోతున్నాము అవన్నిటికీ ఎస్సీ కేటగిరీస్ ఎస్సీ కేటగిరైజేషన్ వర్తింపజేస్తాము రేపే మేము చీఫ్ సెక్రటరీ అండ్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్తో మీటింగ్ పెట్టి అన్ని డిపార్ట్మెంట్స్లో వేకెన్సీస్ చేసి నోటిఫై చేయబోతున్నాము ఆ నోటిఫికేషన్కి ఎస్సీ కేటగరైజేషన్ వర్తిస్తుంది ఇది దిస్ ఇస్ ద రూల్స్ ఫర్ ఇంప్లిమెంటింగ్ దిస్ ఇస్ జియో నెంబర్ టెన్ అదేవిధంగా నెక్స్ట్ జియో నెంబర్ జియో నెంబర్ నైన్టీ నైన్ Dated Euros day to day. Then another notification issued as per this is in exercise of the powers conferred by the provisive to Article 309 of the Constitution of India and all other powers hereunto enabling, the governor of Telangana hereby makes the following amendments to Telangana State and Subordinate Service Rules 1996, issued in GOM number 436. General Administration Services Department dated 15th October 1996 and as amended subsequently from time to time. So, in all of the whether it is roster points or all other uh, uh, issues, we will implement the SC categorization as per the GEOS issue today. From this moment, it is the SC categorization will come into force. Miko Maku ఈ ఎక్సైజ్ లో ఈ చారిత్రాత్మక ఘటనలో పాల్గొనడం ఇది ఇట్ ఈస్ అవర్ గుడ్ ఫార్చూన్ బికాస్ నా సుదీర్ఘ ప్రజా జీవితంలో ఆరుసార్లు ఎమ్మెల్యేగా ఎంపీగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్